Nukapelli urban house కాలనీలో కొండపై వెలిసి ఉన్న అమ్మవారి మూలా నక్షత్రాన్ని పురస్కరించుకొని సరస్వతి ఆలయంలో మాతకు ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం అమ్మవారిని పంచామృతాలతో అభిషేకించి పూలతో అలంకరించారు. అమ్మవారి జన్మ నక్షత్రాన్ని పురస్కరించుకొని ప్రతి మాసం మూలా నక్షత్రాన అమ్మవారికి ప్రీతిపాత్రమైన హవనం నిర్వహించారు. అనంతరం విచ్చేసిన భక్తులతో కలిసి ఆలయ అర్చకులు నరసింహ శర్మ, భట్టాజు గోపాల్ శర్మ, రామశర్మలు పూర్ణాహుతి కార్యక్రమాన్ని నిర్వహించారు. పూర్ణాహుతి అనంతరం హోమ ప్రసాదంగా భక్తులకు అందజేసి అర్చక స్వాములచే మహదాశీర్వచనము, తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వైదిక క్రతువులో భాగంగా హోమ భస్మంతో పాటు రక్షను భక్తులకు కట్టారు. ఈ సందర్భంగా కార్యక్రమం విశేషాలను మా మీడియా ప్రతినిధికి భక్తులు తెలియజేశారు. ప్రతి మాసంలో నిర్వహించే మూలా నక్షత్రం హవనంతో పాల్గొనటానికి భక్తులకు అవకాశం కల్పిస్తున్నామని, దీన్ని భక్తులు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ప్రతి మాసం నిర్వహించే యజ్ఞ యాగాదుల కోసం యజ్ఞవేదికను ఆలయ ఆవరణలో ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు భక్తులు పాల్గొన్నారు.
సమర్పయామి. సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాది బ్రహ్మణో ఇందార్పణమస్తు.
దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయः కవయः పార్థివాస కవయ కవయ పార్థివాస పార్థివాసై నస్యమానౌ సుమనస్యమానౌ దివి దివి సుమనస్యమానౌ సుమనస్యమానౌ దివి దివి దేవా దేవా దివి దివి దేవాః దేవా వసవో వసవో దేవా దేవా వసవः వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయురాయు దీర్ఘం దీర్ఘమాయుః ఉద్యోవాన్ వ్యవహారవాన్ దశవిధ లక్ష్మీ ప్రాప్తిరస్తు ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు అఖండిత విద్యా ప్రాప్తిరస్తు.
దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దేవానాం కవయ కవయ పార్థివాస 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 దేవా దేవా దివి దేవా దేవా వసవో వసవో దేవా దేవా వసవ వసవో దీర్ఘం దీర్ఘం వసవో వసవో దీర్ఘం దీర్ఘమాయు దీర్ఘం దీర్ఘమాయు.
లాస్ట్ ఇయర్
మంగళవారం బుధవారం.
ఈ దేవాలయం లోపల ప్రతి మూల నక్షత్రం రోజున ఇందిరా అర్బన్ కాలనీ సమీపంలో ఉన్న నూకపల్లి సరస్వతి దేవాలయం లోపల ఈ యజ్ఞం నిర్వహించబడుతుంది. ఈ యజ్ఞం వల్ల ఎన్నో శుభ ఫలితాలు, మంచి లాభాలు, అందరికీ ఉద్యోగ అవకాశాలు రాని వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు, మంచి విద్యాభివృద్ధి చేసినందుకు విద్యాభివృద్ధి కోసం ఈ హోమాలు చేయించడం జరుగుతుంది. దీనివల్ల మంచి మంచి ఫలితాలు రావడం జరుగుతుంది.
సరస్వతి టెంపుల్లో దేవాలయంలో ప్రతి మూల నక్షత్రం సందర్భంగా యజ్ఞ హోమాలు విద్య లేని రాని పిల్లల కోసము విద్య అభ్యసించేలాగా హోమాలు చేస్తుంటారు. ఇది ప్రతి నెలలో ఉంటుంది. తర్వాత వచ్చేసి దీనివల్ల మంచి శుభ ఫలితాలు జరుగు వస్తాయి, ఫలిస్తాయి. తర్వాత అందరికీ ఆయురారోగ్యాలతో ఉంటారని చెప్పేసి ఈ హోమం చేయడము ప్రతి నెల మూల నక్షత్రంలో చే.
ప్రతి మూలా నక్షత్రం నాడు ఇక్కడ హోమం జరుగుతుంది. చాలా పవిత్రంగా, చాలా జన్మం ధరించిపోయినట్టు సర్వ పాపం ధరించి అమ్మవారి కృతా కటాక్ష కటాక్షం దొరుకుతుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ వాళ్ళ వారి అంటే వచ్చి వాళ్ళ జన్మ సాఫల్యం చేసుకొని అమ్మవారి కటాక్షాన్ని పొందుతారని.